అందరికీ నమస్తే. శ్రీమతి malathichandoor గారు రచించిన సద్యోగం నవల మూడవ భాగం. చెట్టు కింద కూర్చుని పిటిషన్లు రాసుకుంటే రోజుకింత దొరుకుతుంది, అది నయం ఈ లేడీ ప్లీడర్ల కంటే. సుమిత్ర చెయ్యి హ్యాండ్ బ్యాగ్ మీదున్న ఫెమీనా మీదకి వెళ్ళింది అనుకోకుండా. తాను లీజర్ టైంలో పత్రికలు చదువుతానని ఇతను గమనించాడు. వృత్తిరీత్యా లాయర్ కాబట్టి ఈ లాయర్కి న్యాయశాస్త్రం, లా బుక్సు, కేసులు తప్ప మరో ప్రపంచం ఉండకూడదు కాబోలు. అడ్వకేట్ అంటే తన వృత్తి తప్ప మిగతా విషయాలకి అంధుడు కావాలా? కోర్టులు, కేసులు, క్లయింట్లు తప్ప ఇతర ప్రపంచం ఉండకూడదా? ఒక సబ్జెక్టులో పరిపూర్ణత సంపాదిస్తే మిగతావి వాటంతటవే వస్తాయి. ఏ వృత్తి అయినా ఏకాగ్రతతో మనస్ఫూర్తిగా చేయాలి. డాక్టర్ అయినా, లాయర్ అయినా, ఇంజనీర్ అయినా ఆ వృత్తిలో పూర్తిగా మునిగిపోవాలి. దానిని గాయత్రి మంత్రంలాగా జపించాలి. అప్పుడే పరిపూర్ణత లభిస్తుంది. కంఠంలో కటుత్వం తగ్గింది. మార్దవంగా అనునయంగా చెప్తున్నాడు. రాబోయే కన్నీటిని బలవంతాన ఆపుకుని సీనియర్ వంక కృతజ్ఞతతో చూసింది సుమిత్ర. మూడు నెలల అనంతరం తనను మనిషి కింద చూస్తున్నాడు. మూడు నెలల తర్వాత తనకి ప్రొఫెషన్లోని ప్రథమ పాఠాలు చెబుతున్నాడు. వెంకట్రామన్ ఆడవాళ్ల మీద విసిరిన విసురులన్నీ మరిచిపోయింది. ఇందాకటి కోపం, ఉడుకుమోత్తనం తగ్గాయి సుమిత్రలో. Thank you sir, I'm grateful. That's all right. మన మనవాళ్ళన్ రేపటి కేసు కాగితాలు ఇస్తాడు, పాయింట్లు రాయి. కాస్మోపాలిటన్లో నన్ను డ్రాప్ చేసి మీరింటికెళ్ళండి, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు వెంకట్రామన్. సుమిత్రకు ఈ సీనియర్ మింగుడు పడటం లేదు. మామూలు పత్రిక చదివినందుకు తననింత దుయ్యబట్టాడు. ఈ సాయంత్రం ఇతను క్లబ్బులో రమ్మీ ఆడతాడు. బాగా డబ్బు పెట్టి ఆడతాడని కూడా విన్నది. పాయింట్కి అర్ధ రూపాయి, రూపాయి పెట్టి కూడా ఆడతాడట. ఈ చతుర్ముఖ పురాణం రాత్రి పన్నెండింటి దాకా సాగుతూ ఉంటుంది. మధ్య మధ్య మదిరి కూడా సేవిస్తూ ఉంటాడు. తను ఇన్ని పనులు చేస్తూ పక్క వాళ్ళకి ఏకాగ్రత గురించి చెబుతున్నాడు. ఈ నీతులన్నీ ఎదుటివారికే, తనకి కాదు కాబోలు. కారు మౌంట్ రోడ్లో ప్లాజా పక్కగా ఆగింది. అక్కడి నుంచే దిగబోయి మళ్ళీ పస్తాయించి లోపలికి పోనీ అన్నాడు వెంకట్రామన్. కారు వెనక సీట్లో నల్లగౌను, ఫైల్సు వీటిని తమకి అప్పగించి చతుర్ముఖ పురాణానికి వెళుతున్నాడు మానవుడు అనుకున్నది సుమిత్ర. అతను తిరిగి చూడలేదు. కారు తలుపు విసురుగా లాగివేశాడు క్రిందకి దిగాక.
అలా వేస్తున్నప్పుడు అతని ముఖం కనబడలేదు. చెయ్యి మట్టుకే విసురుగా కనిపించింది. తన ఆలోచనలని పసిగట్టాడా? మైండ్ రీడింగ్లో ఇదొక భాగమా? నోటితో అనక కారు తలుపు విసురుతో తనకి బదులు చెప్పాడా? సుమిత్ర తన ఆలోచనలకి తానే నవ్వుకున్నది. ఈ సీనియర్కి తనకి మధ్య పిల్లి ఎలుకలాగా ప్రచ్ఛన్న యుద్ధం సాగుతోంది. ఈ యుద్ధం ఎన్నాళ్ళు సాగుతుంది? తను ఎన్నాళ్ళు ఇతని కింద పనిచేస్తుంది? అతను ఎన్నాళ్ళు ఉండనిస్తాడు? ఆ మరునాడు సుమిత్ర వెంకట్రామన్ ఇంటికొచ్చి లోపలి రూములోనికి వెళ్ళింది అలవాటు ప్రకారం. సుమిత్ర రూంలోనికి అడుగు పెడుతూ ఒక్క క్షణం తొట్టుపాటు పడింది. సాధారణంగా సుమిత్ర వచ్చిన అరగంట గంటకు గాని వెంకట్రామన్ ముందు వైపుకు రాడు. టేబుల్ మీదున్న కేసు కాగితాలు తీసుకుని తన పని చేసుకుంటూ పోతుంది. ఆ రోజు అతను ఇప్పుడప్పుడే నిద్ర లేవడని, రాత్రి ఏ ఒంటి గంటకో మత్తులో ఇంటికొచ్చి పడుకుని ఉంటాడని అనుకున్నది. అందుకనే మనవాళ్ళన్ని సార్ లేచారా అని కూడా అడగలేదు. తెర తొలగించుకుని లోపలికి వచ్చేసరికి కుర్చీలో కూర్చుని ఫైల్స్ స్టడీ చేస్తున్నాడు. ఒక్క క్షణం ఆగి టేబుల్ దగ్గరికి వస్తూ గుడ్ మార్నింగ్ సార్ అన్నది సుమిత్ర. అంటూ గజమున్నర పొడుగు మూలుగు మూలిగాడు చేతి గడియారం వంక చూస్తూ. ఏడుంపావయింది, పావుగంట ఆలస్యంగా వచ్చావని జ్ఞాపకం చేస్తున్నాడు. టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తీసుకుని ఆ ముఖం మీదకి విసిరి కొట్టాలనిపించింది సుమిత్రకు. ఇలాంటి భావాలు ఈ మధ్య ఆమెకు తరచూ కలుగుతున్నాయి. వాటిని అదుపులో పెట్టుకోకపోతే చాలా చిక్కుల్లో పడాల్సి వస్తుంది. టేబుల్ ముందుకి కుర్చీ లాక్కుని కూర్చున్నది సీనియర్కి ఎదురుగా. అతను తల వంచుకుని రాస్తున్నాడు నోట్సు. నుదుటి మీద కనుబొమ్మల మధ్య లీలగా కుంకుమ కనిపిస్తున్నది. స్నానము, పూజ వగేరా అయినట్లున్నాయి. ఏ మనిషి రాత్రుళ్ళు పేకా తాగుడు, ఉదయం పూజ, ఈ రెంటిని ఎలా సమన్వయపరుచుకుంటున్నాడో, ఈ రెండింటినీ ఎలా చేస్తున్నాడు? విచిత్రమైన మనిషి. నీ స్కూట్నీ అయిందా సార్? ఉలిక్కిపడింది. పాయింట్లు టైప్ చేయి, పెన్సిల్తో హర్రీడ్గా నోట్ చేశాను. మార్జిన్లో నోట్స్ అర్థం అవ్వకపోతే మనవాళ్ళని అడుగు, అతనికి నోట్స్ బాగా అర్థమవుతాయి అన్నాడు. ఎస్ సార్ అన్నది సుమిత్ర. అంటే తనకి నోట్స్ అర్థం చేసుకునేపాటి బుర్ర లేదనా? ఉందో లేదో చేసి చూపిస్తాననుకున్నది. పక్క టేబుల్ మీద ఉన్న రెమింగ్స్టన్ ముందు కూర్చుంది. చుట్టూ పరిసరాలు, ములుకుల్లాంటి మాటలు అన్నీ మరిచిపోయింది. ఆ ఉదయపు నీరెండలో షార్ట్ హ్యాండ్ లాగా ఉన్న ఆ నోట్స్ని డిసైఫర్ చేసి టైపింగ్ పూర్తి చేసింది సుమిత్ర. వెంకట్రామన్ సివిల్, క్రిమినల్ అన్ని కేసులు చేస్తుంటాడు. కొందరు ప్లీడర్లు సివిల్ గానీ చేయమని, క్రిమినల్ కేసులు తమ స్టేటస్కి తగవని అనుకుంటూ ఉంటారు. వెంకట్రామన్కి అలాంటి గొడవలు లేవు. డైవర్స్ కేసు నుంచి ట్రాఫిక్ అఫెన్స్ దాకా చిన్న కేసైనా సరే తీసుకుంటాడు. ఒక్కోసారి డబ్బు ఎక్కువ ఇస్తామన్నా కొన్ని కేసులు తీసుకోడు. పార్టీని చూడగానే అతనికి కేసు గెలుస్తామో లేదో అన్నది సిక్స్త్ సెన్స్ లాగా తడుతూ ఉంటుందా అన్న అనుమానం కలుగుతూ ఉంటుంది సుమిత్రకు. ఒకసారి సుమిత్రకి తెలిసిన ఫ్రెండు ఒక డైవర్స్ కేసు తీసుకొచ్చింది. సుమిత్ర ఈ కేసు తన సీనియర్కి అప్పచెబితే తప్పకుండా న్యాయం జరుగుతుందని గట్టి భరోసా ఇచ్చింది ఆ ఫ్రెండుకి. క్లయింటు ఆ ఫ్రెండుకి మేనత్త కూతురు. మనిషి చూపులకు బాగానే ఉంటుంది. పిల్లలు లేరు. భర్త కోపిష్టివాడట. తనని కొట్టి తిట్టి బాధిస్తున్నాడట. ఏడాదిన్నరగా పుట్టింట్లోనే ఉంటుందట. ముందు విడిపోవటానికి, ఆ తర్వాత విడాకులకి కేసు వేస్తానంటున్నది. సుమిత్ర క్లయింట్ని వెంటబెట్టుకొచ్చి సీనియర్కి పరిచయం చేసింది. ఆ పక్కనే కూర్చుని ఆమెని వెంకట్రామన్ ప్రశ్నిస్తూ ఉంటే విని ఆశ్చర్యపోయింది. వెంకట్రామన్ ఆమెని పెళ్ళైన రోజు నుంచి ఈమె పుట్టింటికి వచ్చేదాకా రకరకాల ప్రశ్నలు వేశాడు వాళ్ళ దాంపత్యం గురించి. పెళ్ళయ్యి ఆరేళ్లయింది మా క్లయింట్కి. మీరు పుట్టింటికి వెళ్తుండేవారా? ఆయనకి ఇష్టం ఉండేది కాదు, బతిమాలుగా పంపించేవారు. మీరు దీపావళి చేసుకుంటారా? మీ తెలుగు వాళ్ళకి సంవత్సరాది ముఖ్యం కాదు. కాదండి, అల్లుడిని దీపావళికే తీసుకొస్తాము. మీ ఆయన దీపావళికి వచ్చారా? ఆ వచ్చారు. టపాకాయలు అవి కాల్చారు. మీకు చెల్లెళ్ళెంతమంది? అన్నదమ్ములు? ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. వాళ్ళకి పెళ్ళయిందా? పెద్దదానికి పెళ్ళయింది. మా ఆయనే సంబంధం కుదిర్చారు. వెంకట్రామన్ తలెత్తి సుమిత్ర వంక చూశాడు. సుమిత్ర ఆ మాటను నోట్ చేసుకున్నది. ఇంటి వ్యవహారాల్లో మీ ఆయన కల్పించుకుంటారా? కూరలు అవి ఆయన ఇష్టమా మీ ఇష్టమా? అవేం పట్టించుకోరు, అంతా నేను చెప్పినట్లే వింటారు. మరి మీ ఇద్దరికీ ఏ విషయాల్లో తగాదాలు వస్తున్నాయి? దేనికి మిమ్మల్ని బాధిస్తున్నారు? ఆయనకి కోపం జాస్తి, చీటికి మాటికి చికాకు పడుతుంటారు, తిడుతూ ఉంటారు. కొడతారా? కొట్టరు గాని నోటుకొచ్చినవన్నీ అంటారు. అంటే? నాకు మెదడు లేదు, బుద్ధి లేదు, ఒట్టి మొద్దుని అని అంటారు. ఆ తిట్లు తినేటప్పుడు నాకు నర్వస్ బ్రేక్డౌన్లా వస్తుంది.
మీ పుట్టింటికి మీ ఆయన వస్తుంటారా? వచ్చి నన్ను రమ్మని బలవంత పెడుతున్నారు, రాయబారాలు పంపుతున్నారు. మరి మీరు వెళ్ళరా? ఓహో, వెళ్ళను. ఈ రోజుల్లో అలాంటి తిట్లు ఎవరు భరిస్తారు? ఆ మెంటల్ టార్చర్ నేను భరించలేను. ఆయన మరో పెళ్లి చేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. మీ మనుగడ మీ వాళ్ళు చూస్తారా? ఉద్యోగం చేసుకుంటాను. బిఏ పాస్ అయ్యాను. ఎక్కడైనా పొట్ట పోసుకుని బతుకుతాను. మీ ఆయన మిమ్మల్ని ఉత్తపుణ్యానికి తిడతారా? నేను నమ్మను. తగినంత కారణం ఏదైనా ఉండి ఉండాలి. ఆమె దానికి జవాబు చెప్పలేదు. చెప్పండి. జవాబు లేదు. మీ పాయింట్లన్నీ ఈ అమ్మాయికి చెప్పండి. తను వకాలత్ రాసుకుంటుంది. ఎల్లుండి వచ్చి సైన్ చేద్దురుగాని అంటూ లోపలికెళ్ళిపోయారు. క్లయింట్ని సుమిత్ర ప్రశ్నలు అడగలేకపోయింది. క్లయింట్ సరిగ్గా వరుస క్రమంలో తన మనోభావాలు చెప్పలేకపోతున్నది. ఎల్లుండి వస్తాను, అప్పుడు రాసుకుందురుగాని అంటూ త్వరగా బయటపడింది క్లయింటు. ఆ ఎల్లుండి లాంటివి నాలుగు విజిట్స్ అయ్యాయి. ప్రతి విజిట్లోనూ లోపల నుంచి వెంకట్రామన్ కేకలు తిట్లు వీళ్ళకి వినిపిస్తూ ఉండేవి. ఒక రోజున వెంకట్రామన్ ఆ క్లయింటు ఎదురుగానే సుమిత్ర రాసిన ఎఫిడవిట్ పర్రును చింపేశాడు కోపంతో. ఏం వకాల్తా, తల తోకా ఉందా? ఇది కోర్టులో ఫైల్ చేస్తే నలుగురు నవ్వుతారు. అసలు నీకెందుకీ ఉద్యోగం? ఇంటికెళ్ళి పెళ్లి చేసుకో. డిగ్రీ రాగానే అన్నీ వచ్చుననుకుంటారు. ఒక్క వాక్యం సరిగ్గా ఉందా? Shame, I'm ashamed of you, shame, insult గట్టిగా అరుస్తున్నాడు. సుమిత్రకు కన్నీళ్లు తిరుగుతున్నాయి. బలవంతాన ఆపుకుంది. తనేం చేసింది? తను రాసింది పూర్తిగా చదవకుండానే ఈ మనిషి ఎందుకు కాగితాలు చింపాడు? ఎందుకింత అరుస్తున్నాడు? భూమిలోనికి కుంగిపోవాలనిపిస్తుంది. ఆ కుర్చీలో అలాగే రాయిలా అయిపోతే బాగుండుననిపించింది. మీరు రేపు రండమ్మా, మా ఇంకో జూనియర్ ఎఫిడవిట్ తయారు చేస్తాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు కాస్త యోచించండి. భార్యాభర్తలన్న తర్వాత తిట్లు కోపాలు ఉంటాయి. మగవాళ్ళకి కోపం త్వరగా వస్తుంది. నా బలహీనత కూడా అదే. మీతో ఇంత సౌమ్యంగా ఉంటానా? మా ఆవిడ నోరు ఎత్తితే చాలు నాకు కోపం నషాళానికి అంటుతుంది. మళ్ళీ అది కనబడకపోతే ఒక్క క్షణం తోచదు. దాన్ని పుట్టింటి వాళ్లే వచ్చి చూసిపోతూ ఉంటారు. కోపం వచ్చి ఎక్కడికెళ్తుంది? పిల్లలున్నారు, వాళ్ళ సంగతి ఎవరు చూస్తారు? వివాహం అంత తేలిగ్గా తెంచుకోగలమా? తగినంత బలవత్తరమైన కారణం ఉంటే తప్ప మా దగ్గరికి రాకూడదు. మేము తప్పుడు సాక్ష్యాలు చెప్పించి తిమ్మిని బ్రహ్మి, బ్రహ్మిని తిమ్మి చేసి డబ్బు సంపాదిస్తాం. అది మా వృత్తి ధర్మం. కానీ డబ్బు కాసపడి నా తోబుట్టువు లాంటి మీ సంసారాన్ని కోర్టుకు లాగలేను. క్లయింట్ కిందకు చూస్తున్నది. హ్యాండ్ బ్యాగ్ మీద ఉన్న ఆమె చేతులు అచేతనంగా పడి ఉన్నాయి.
మీ వారిని పిలిపించి నా ఎదురుగుండా మీ ఇద్దరినీ ఒక రాజీ మార్గానికి తీసుకొస్తాను. అతను మిమ్మల్ని తిట్టకుండా అప్పుడప్పుడు కన్నవారింటికి వెళ్ళనిచ్చేటట్లు ఏర్పాటు చేస్తాను. ఒక్క ఆరు నెలలు ప్రయత్నించి చూడండి. అప్పటికీ కుదరకపోతే కేసు తీసుకుంటాను అన్నాడు వెంకట్రామన్. సుమిత్ర ఈ సీనియర్ వంక కొత్త దృష్టితో చూస్తున్నది. ఈతని తిట్లకి కేకలకి వెనక కొంత కారణం ఉందా? ఆ క్లయింట్ మళ్ళీ ఈ చుట్టుపక్కలకి రాలేదు. సుమిత్ర ఆ తర్వాత తన ఫ్రెండును అడిగింది, ఏమైంది మీ అత్త కూతురు అని. వాళ్ళిద్దరూ రాజీ పడ్డారు. మీ సీనియర్ తిట్లు కేకలు విని అదిరిపోయింది.
ఆ తిట్ల ముందు తన భర్త సాధింపు పూలవానలా ఉందట.
సుమిత్ర ఫకాలును నవ్వింది. అవును, మీ సీనియర్ నిన్ను నానా మాటలు అంటాట, చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడతాడట, ఎలా భరిస్తున్నావు అడిగింది ఆశ్చర్యంగా. సుమిత్ర బదులు చెప్పలేదు. ఆ సంభాషణ మరోవైపుకు తప్పించింది. ఆ మరునాడు వెంకట్రామన్తో అంది, సార్, నేను తీసుకొచ్చిన మొదటి కేసు మీరు తీసుకోలేదు. ఆవిడ మరో అడ్వకేట్ దగ్గరికి వెళ్ళింది. నేను నమ్మను, భర్త దగ్గరికి వెళ్ళింది శాంతంగా జవాబిచ్చాడు వెంకట్రామన్. ఆశ్చర్యపడటం సుమిత్ర వంతయింది. ఉలిక్కిపడి చూసింది. I'm always correct. నా తిట్లు అరుపులు విని కంపారిజన్లో మొగుడు ఎంతవాడో గ్రహించుకుని ఉంటుంది. ఆ మాత్రం మానవ స్వభావం నాకు తెలియదనుకున్నావా? పాపం నీ గురించి చాలా జాలిపడి ఉంటుంది. మీకెట్లా తెలుసు? నాకు థాట్ రీడింగ్ వచ్చునని మొదటి రోజే చెప్పానే. దీనికి బ్రహ్మాండమైన బుర్ర అక్కర్లేదు. బార్ రూమ్లో పని లేనప్పుడు అడ్వకేట్స్ అంతా నిద్రపోరు, కొందరు కేసులు కూడా మాట్లాడుకుంటారు. ఆ రోజున కాగితాలు అంత విసురుగా చించాను. I'm sorry, అదంతా మీ ఫ్రెండ్ కోసమే నవ్వుతూ అన్నాడు వెంకట్రామన్. ఈ కేసుతో సీనియర్కి తను కొంచెం దగ్గరకు రాగలిగాననుకున్నది సుమిత్ర. ఈ మనిషి నక్కజిత్తుల వెనక హృదయం ఉంది, పాషాణం కాదు అని కూడా గ్రహించుకున్నది. సుమిత్ర జూనియర్గా చేరిన ఆరు నెలల దాకా మనవాళ్లంతో తప్ప ఎవరితోనూ మాట్లాడేది కాదు. వెంకట్రామన్ భార్య అలివేలు కనిపించినప్పుడల్లా నవ్వేది. సుమిత్ర కూడా నవ్వుమొహం పెట్టేది. అంతేగాని ముందు హాలు రెండు రూములు తప్పించి వెనక భాగంలోనికి ఎప్పుడూ వెళ్ళలేదు. ఆ ఏడు దసరా కొలువుకి అలివేలు సుమిత్రని కొలువు చూడటానికి రమ్మని లోపలి భాగంలోనికి పిలిచింది. ఆ రోజు సాయంత్రం వేళ వెంకట్రామన్తో పాటు కోర్టు నుంచి మైలాపూర్ వచ్చింది సుమిత్ర. ఏవో స్టేట్మెంట్స్ తీసుకోవాలి రమ్మనన్నాడు వెంకట్రామన్. పార్టీ చెప్పిన విషయాలు స్టేట్మెంట్ రాసుకున్నది సుమిత్ర. వెంకట్రామన్ భార్య ముందు హాల్లోనికి వచ్చి స్టేట్మెంట్ రాసుకుంటున్న సుమిత్రకి కుంకుమ అద్దింది. కొలువుకు వచ్చి వెళ్ళమన్నది. సుమిత్ర ఉలిక్కిపడి చూసింది. ఆమెకి పేరెంటాలకి పెళ్ళిళ్ళకి వెళ్ళే అలవాటు లేదు.
అలిమేలు కాఫీ పొడి రంగు పట్టుచీర కట్టుకున్నది. దానికి పసుపు పచ్చ జరీ బోర్డరు, పసుపు పచ్చని జాకెట్టు, చెవులకి ముక్కులకి దగదగా మెరుస్తున్న రవ్వలు. నవ్వుతూ పేరంటానికి పిలిచే ఈమెతో రాను అనలేకపోయింది సుమిత్ర. ఈ అలిమేలు పొట్ట ఎత్తుగా ఉంది, కడుపు కాబోలు అనుకున్నది సుమిత్ర. స్టేట్మెంట్ తీసుకున్నాక సుమిత్రకు ఏం చేయాలో బోధపడలేదు. లోపలికి వెళ్ళాలా అక్కర్లేదా? వెళితే సీనియర్కి కోపం వస్తుందా? వెళ్ళకపోతే ఆమె నొచ్చుకుంటుందేమో. ఎటూ పాలుపోలేదు సుమిత్రకు. సార్ అంది సుమిత్ర టేబుల్ ముందు నుంచుని. వెంకట్రామన్ చేతిలో ఉన్న కలం కదలిక లేకుండా ఆగింది. అతను తల ఎత్తలేదు. రాసే రాత ఆపాడు. అంటే వింటున్నాడని అర్థం. నేను లోపలికి వెళ్ళొచ్చా? మీ మిస్సెస్ కొలువుకు పిలిచారు. Do as you please అని మళ్ళీ రాసుకోవటం మొదలుపెట్టాడు వెంకట్రామన్. సుమిత్ర ముందు హాల్లోనికి వచ్చి ఇబ్బందిగా నిల్చుంది. వెళ్ళాలో లేదో నిర్ణయించుకోలేక. నోట్స్ రాస్తున్న మనవాళ్ళన్, వెళ్ళండి, ఆయన అలాగే అంటారు, మీరు లోపలికి వెళ్ళండమ్మా అన్నాడు ధైర్యం చెబుతూ. సుమిత్ర హాల్లోంచి లోపలికి వెళ్ళింది. ఒక పెద్ద రూము, దాని నిండా సామాన్లు. ఆ రూమ్ దాటి లోపల విశాలమైన హాలు. ఒక పక్కగా సోఫాలు, కుర్చీలు, రెండో వైపు బొమ్మల కొలువు. కొలువుకి ముందు తివాచీలు పరిచారు. చాలామంది పేరంటాళ్లు కూర్చుని ఉన్నారు. సుమిత్ర మొహమాటంగా ఇబ్బందిగా నిల్చుంది గుమ్మంలో. రండి రండి అంటూ వెంకట్రామన్ భార్య నవ్వుతూ ఆహ్వానించింది. దగ్గరకొచ్చి చేయి పుచ్చుకుని తీసుకెళ్లి కూర్చోబెట్టింది. సుమిత్ర తివాచీ మీద చతికిలబడింది. అన్నీ కొత్త మొహాలు. అందరూ తమిళంలో గబగబా మాట్లాడుకుంటున్నారు. అలిమేలు మట్టుకు సుమిత్ర పక్కనే కూర్చుని, మీకు సౌకర్యంగా ఉందా? ఏదైనా కావాలంటే నన్ను అడగండి. ఎక్కడుంటున్నారు? అడిగింది అలిమేలు యోగక్షేమాలు విచారిస్తూ. మాంబళంలో. అమ్మా నాన్నతో ఉంటున్నారా? లేరు, ఇద్దరూ లేరు. అన్నయ్య దగ్గరే ఉంటున్నాను. వదిన అన్నయ్య ఉన్నారు. అన్నయ్యకిద్దరు పిల్లలు. అయ్యో పాపం, అమ్మా నాన్న లేరా? పొద్దుటే వస్తుంటారు, కష్టం కదూ? అంత ఇబ్బందేం లేదు. పన్నెండో నెంబర్ బస్సులు చాలా ఉంటాయి. ఇంకా ఎటువంటి ఇబ్బందికర ప్రశ్నలు అడుగుతుందోనని సుమిత్రకు భయంగా ఉంది. అలిమేలు నవ్వుతూ, మీ బాస్ మళ్ళీ అరవలేదనుకుంటా? ఒక పది రోజులు అరిచి అరిచి గొడవ చేశారు. మీకు భయం వేసిందా? అడిగింది.
నాకు కాదు, ఆ వచ్చిన క్లయింట్కి నవ్వుతూ బదులు చెప్పింది సుమిత్ర. ఈయన ఎప్పుడూ అంతే, అవతల మనిషిని హడలుగొట్టేస్తారు, అరుస్తారు, అంతే తప్ప చాలా మంచి మనిషి. ఈయన అరుపులకి మీరు భయపడకండి నవ్వుతూ చెప్పింది. ఇంతలో ఎవరో రావటంతో వాళ్ళని ఆహ్వానించటానికి లేచి ఎదురెళ్ళింది అలిమేలు. సుమిత్ర హాలుని నలుమూలలా పరకాయించి చూసింది. పైన రెండు సీలింగ్ ఫ్యాన్లు, గోడల నిండా రకరకాల ఫోటోలు, ఒకవైపుగా ఉయ్యాల బల్ల, దానిమీద పిల్లలు కూర్చుని ఊగుతున్నారు. హాలుని ఆనుకుని ఉన్న గదిలో నుంచి మంచాలు కనబడుతున్నాయి. ఈ హాలుని ఆనుకుని మరోవైపు భోజనాల గది కాబోలు స్టీలు బిందులు, స్టీలు గంగాళాలు కనిపిస్తున్నాయి. ఆ గుమ్మంలో వంట మనిషి కాబోలు నిలుచుని ఉన్నది పేరంటాళ్లని చూస్తూ. హాలు నిండా పిల్లలు పరుగులు పెడుతున్నారు. దొడ్లోంచి ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు భోజనాల గదిలోనికి వెళుతున్నారు. ఈ ఇద్దరినీ సుమిత్ర చాలాసార్లు చూసింది. బహుశా అలిమేలు అత్తగారు ఆడపడుచు అయి ఉంటారనుకున్నది. ఇంటి నిండా రకరకాల జనం ఉన్నా ఈ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేదు. అన్నయ్య మాటలు జ్ఞాపకం వచ్చాయి సుమిత్రకు. తన సీనియర్ బ్రిలియంట్ మ్యానే కాదు, బాగా సంపాదించేవాడు కూడాను అనుకున్నది సుమిత్ర. అలిమేలు వంక చూస్తూ వెళ్తానన్నట్లు సైగ చేసింది సుమిత్ర. అలిమేలు లేచి బొట్టు ఇచ్చింది. ఒక ప్యాకెట్లో ఉడికించిన శనగలు, కొబ్బరికాయ, పండ్లు, తాంబూలం ఇచ్చింది. వీటన్నింటినీ ప్లాస్టిక్ బ్యాగ్లో వేసి ఇచ్చింది, బస్సులో తీసుకెళ్లేందుకు వీలుగా. ఎప్పుడైనా వస్తూ ఉండండి అన్నది అలిమేలు. రోజూ వస్తూనే ఉన్నాను కదా సుమిత్ర నవ్వుతూ అంది. ముందు గదులు మావి కాదు, అవి ప్లేడర్ గారివి. ఇక్కడి నుంచే మా ఇల్లు, అందుకనే చెప్పాను అన్నది నవ్వుతూ. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.